హలో, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇక్కడ పెసర దోశ అయితే వేస్తున్నాను. దీనికోసం నేను నిన్న నైటే ఒక గ్లాస్ నిండా పెసలు, అలాగే ఒక 4 స్పూన్ల బియ్యం అయితే శుభ్రంగా 3-4 టైమ్స్ వాష్ చేసి ఒక బౌల్లో వేసి వాటర్లో నానబెట్టి ఇంకా అలాగే ఉంచాను నైట్ అంతా. ఇంకా మార్నింగ్ ఆ వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో అయితే వేసాను అనమాట. తర్వాత తగినన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క, తగినంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పడుతున్నాను. ఇంకా ఇందులో ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. అంటే నార్మల్ దోశలాగా కాకుండా కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉంటే దోశ అనేది మంచిగా వస్తుందన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అల్లం చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ దేనితోనైనా ఇది తినేయొచ్చు. చాలా చాలా healthy, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకా ఈ దోశ చేయక ఒక 20 డేస్ అలా అవుతుంది, చేస్తూనే ఉంటాను. కాకపోతే ఈ మధ్యలో అయితే చేయలేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పెసరట్టు అనమాట. మా వాళ్ళకి చాలా చాలా ఇష్టము. ముఖ్యంగా అల్లం చట్నీ లేదంటే కొబ్బరి చట్నీతో ఎక్కువ చేస్తాను. కాకపోతే ఈ రోజు వచ్చేసి ఇంకా పల్లి చట్నీ అన్నమాట. ఇంకా ఈ పెసర్లని ఉడకబెట్టుకొని తినడం లేదంటే మొలకెత్తాక తినడం చాలా చాలా మంచిది హెల్త్కి. ఈ రోజుల్లో అందరైతే ఈ మొలకెత్తిన పెసర్లు లేదంటే శనగలు ఇలా మొలకెత్తినవే తింటూ ఉంటారు. చాలా healthy కదా, ఆరోగ్యానికి చాలా చాలా బాగుంటుంది. ఇంకా మా వాళ్ళకి దోశలల్లో నార్మల్ దోశలు అలాగే ఈ పెసరట్టు దోశలు అయితే చాలా ఇష్టము. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా ఇందులో ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం తురుము కూడా వేసుకొని దోశ పైన చల్లవచ్చు. కాకపోతే నేను ఇక్కడ కొంచెం నార్మల్గా ఆనియన్స్ మాత్రమే వేసాను. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 దోశలు తింటే సరిపోతుందన్నమాట. ఆకలి కూడా ఎక్కువగా మనకు వేయదు. చాలాసేపటికి ఆకలి అయితే కాదన్నమాట. పెసరట్టు వల్ల మన కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు అని కూడా చెప్పొచ్చు. చాలా చాలా healthy food కాబట్టి నైట్ డిన్నర్లోకైనా మార్నింగ్ టిఫిన్లోకైనా తీసుకోవచ్చు. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ దోశ అయితే ఇదే అన్నమాట, పెసరట్టు. ఇంకా వేడి వేడి పెసరట్టు వేసుకొని ఇంకా పల్లి చట్నీ అయితే వేసుకొని ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాము. ఇంకా మా వాళ్ళకి స్కూల్ టైం అవుతుంది. ఇంకా నేను వేడిగా చేసిస్తే వాళ్ళు తొందర తొందర తినేసి స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇందులో పిల్లలకైతే నేను నెయ్యి కూడా యాడ్ చేసి ఇస్తున్నాను అనమాట. నెయ్యి కొంచెం లైట్గా కారం కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మేమైతే కారం అయితే వేసుకున్నాం అనమాట. కాకపోతే పిల్లలకి జస్ట్ ఆనియన్స్ కొంచెం నెయ్యి అయితే వేసి ఇచ్చానమాట. పల్లి చట్నీ, ఆనియన్ అలాగే పెసరట్టు ఇలా చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళైతే తిన్నారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఈరోజు పెసరట్టు మా ఇంట్లో స్పెషల్. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం? కామెంట్ చేయండి.